అందరికీ నమస్తే అండి. చిన్నప్పటి నుంచి కలిసిన ఫ్రెండ్స్ గురించి చెప్పాను, మధ్యలో డిగ్రీ చదివే ఫ్రెండ్స్ గురించి చెప్పాను. ఇంకొక ఫ్రెండు మా షాప్కు ఎదురుగా ఉంటాడు ఒక అబ్బాయి, చిన్నోడే నా కొడుకు కంటే. షాపులా వచ్చినప్పుడు పోయినప్పుడు షాపులో ఉన్నప్పుడు పరిచయమైన అబ్బాయి మా అందరూ తెలుసు, మా నలుగురికి తెలుసు, నా చిన్న కొడుక్కి, నా పెద్ద కొడుక్కి, నాకు, మా ఆయనకు అందరికీ తెలిసిన అబ్బాయి అబ్బాయి నా కొడుకు వస్తే హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడల్లా శివన్న శివన్న అని ఎంబడ ఎంబడే తిరుగుతాడు. అంటే వాడితో బయటకు తీసుకుపోయినప్పుడు, వచ్చినప్పుడు, పోయినప్పుడు తినిపిస్తాడు, తాగిపిస్తాడు. వాడు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఆ అబ్బాయికి ఏమన్నా పని ఉంటే వానితో పాటు వెళ్తాడు. అట్లాంటి అబ్బాయి మా మా ముందర కూడా శివన్న ఇట్లా అట్లా అని పొగుడుతుండే బాగా. అట్లాంటి పిల్లగాడు నా కొడుకు చచ్చిపోతే, నా చిన్న కొడుకు మేము ఇంటి దగ్గరనే ఉన్నప్పుడు ఫ్లెక్సీలు ఆర్డర్ ఇచ్చి వాడు చనిపోయిన ఈ ఫొటోసు ఇట్లా ఫ్లెక్సీలు కడతారు కదా, అవి ఆర్డర్ ఇచ్చి, చూడు పేరు చెప్పట్లేదు, చూడు బాబు అక్కడ పలానా షాప్లో ఫ్లెక్సీలు ఉన్నాయి, మా అన్నయ్య నేను ఇట్లా ఫోన్ చేసి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చిన, ఇప్పుడు నేను వచ్చి అవి కట్టుకునే పరిస్థితుల్లో లేను, ప్లీజ్ కొంచెం అవి తెచ్చి మా షాప్ దగ్గర ఒకటి, మా మేమున్న ఇప్పుడు ఇంటి దగ్గర ఒకటి, అక్కడ ఆ రోడ్డు మీద చౌరస్తా కాడ ఒకటి కొంచెం కట్టవా ఎవరినైనా తోలుకపోయి అని చెప్పి ఫోన్ చేస్తే సరే కడతా అన్నాడు. ఒకరోజు గడిచింది, రెండో రోజు గడిచింది, కట్టలే. ఏమాయ అంటే కడతా, ఇప్పుడు కడతా, అప్పుడు కడతా, రేపు కడతా అన్నాడు. అన్నాక సరే డాడీ ఆయన కట్టేటట్లేడు, మీరే ఇంకెవరికన్నా చెప్పండి అని నా చిన్న కొడుకు వాళ్ళ డాడీకి చెప్తే వేరే వాళ్ళతో కట్టిపించిండ్రు. మనిషి ఉన్నప్పుడు అన్న అన్న అనుకుంటే తిరిగి అన్న తాగిపిస్తే తాగి తిని, అన్న చచ్చిపోతే కనీసం అన్న పోస్టర్ కట్టే అంత తీరిక లేని పని ఉందా? ఒకవేళ ఎంత పనులున్నా కూడా వదిలిపెట్టుకొని కట్టాల్సిన టైం అది. ఇంకో ఇట్లాంటి స్నేహం, ఇవి మీకు తెలియని విషయాలు కావు, వేరే వాళ్ళు చెప్తే నన్ను అర్థమవుతుందని చెప్తున్నా పిల్లలు మీకు. ప్లీజ్ నా కొడుకులాగా మీరు ఆ స్నేహాన్ని వడబోయండి, మంచేదో చెడేదో తెలుసుకోండి. వందల స్నేహాలు ఉన్నాయి.